నేను లాస్ట్ వీడియోలో మీతో ఇలా iron paan తీసుకున్నానని చెప్పాను కదా. నాకు దీన్ని seasoning ఎలా చేయాలో తెలియదు.
Okay.
ఇంకా షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, ఇలా పాన్ మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసేసి ఒక నైట్ అంతా అలా వదిలేసేయమని చెప్పారు. ఇంకా నేను ఇలా పాన్ మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసేసి వదిలేసాను. ఒక నైట్ మొత్తం ఇలా వదిలేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చక్కగా సోప్తో మొత్తం అయితే పాన్ క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఆనియన్ కానీ లేదు అనుకుంటే ఇలా బంగాళదుంపతో అయినా సరే ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత dosa పిండితోటి మందంగా దోశలు వేసుకోవాలండి. ఫస్ట్ ఒక 2-3 దోశల వరకు అయితే మందంగా వేసుకోమన్నారు. సో ఇలా 2-3 దోశల వరకు మందంగా వేసుకున్నాను. ఆ తర్వాత మనకు కావాల్సినట్టు పేపర్ దోశలు అలా వేసుకోమని చెప్పారు. సో నేనైతే ఇలాగే ట్రై చేశాను. ఫస్ట్ 2-3 దోశలు సరిగ్గా రావన్నారు, ఇంకా నాకు కూడా అలాగే అయిందనమాట. ఆ తర్వాత మిగిలిన దోశలు చక్కగా బాగా వచ్చాయి. సో ఇదేనండి iron paan seasoning. నాకు తెలిసినంత వరకు నాన్ స్టిక్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, సో వీలైనంత వరకు ఇలా iron paan వాడండి. దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నాన్ స్టిక్తో పోలిస్తే ఇలా iron paan మీద వేసిన దోశల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.